తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
CM KCR bullet proof వాహనాలకు విజయవాడలో ఫిట్టింగ్స్. cm kcr కాన్వాయ్లోని కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను ఇటీవల ప్రత్యేక కార్గో విమానంలో విజయవాడకు తరలించారు. గన్నవరం సమీపంలోని మల్లపల్లి పారిశ్రామిక వాడలో వాహనాలకు అవసరమైన అదనపు ఫిట్టింగ్స్ ను చేయించి సాయంత్రం హైదరాబాద్కు తరలించారు. ఈ వ్యవహారం అంతా గుట్టుచప్పుడు కాకుండా జరిగింది. cm kcr బుల్లెట్ ప్రూఫ్ వాహనాలకు విజయవాడలో ఫిట్టింగ్స్. cm kcr కాన్వాయ్లోని కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను ఇటీవల ప్రత్యేక కార్గో విమానంలో విజయవాడకు తరలించారు. గన్నవరం సమీపంలోని మల్లపల్లి పారిశ్రామిక వాడలో వాహనాలకు అవసరమైన అదనపు ఫిట్టింగ్స్ ను చేయించి సాయంత్రం హైదరాబాద్కు తరలించారు. ఈ వ్యవహారం అంతా గుట్టుచప్పుడు కాకుండా జరిగింది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.